శివుడు పైన నిశ్చలంగా ఒక స్తంభమాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటది. అది ఎలా వస్తుంది ఏంటన్నది కూడా అంతు చిక్కని రహస్యం. ఇది ఒక దేవరహస్యం. సోషల్ మీడియా వచ్చేసి ఈ నాలుగు స్తంభాలు, ఈ రెండు స్తంభాలు, ఈ నాలుగు స్తంభాలు కలిపి ఎక్కడ పడుతుందని చెప్తున్నారు. కానీ స్తంభం నీడ కాదు, ఇక్కడ నాగబంధనం ఉన్నది, సర్పం శ్వేతనాగుడ రావడం కూడా జరుగుతుంది. అంతు చిక్కని ఇప్పటి వరకు కూడా అంతు చిక్కని ఒక దేవరహస్యం.
ఛాయా సోమేశ్వర ఆలయాన్ని పదకొండవ శతాబ్దంలో కుందూరు చోళ రాజ్యరాజులు నిర్మించారు. ఈ ఆలయం పూర్తిగా శివుడికి అంకితం చేయబడిన hindu దేవాలయం. ఛాయా సోమేశ్వర ఆలయం తెలంగాణ రాష్ట్రంలోని నల్గొండ జిల్లాలోని పానగల్ వద్ద ఉంది. ఛాయా సోమేశ్వర ఆలయం దాదాపు ఎనిమిది వందల సంవత్సరాల పురాతనమైనది. ఈ ఆలయంలో ప్రతిష్ఠించబడిన శివలింగంపై రోజంతా నీడ పడుతుంది. కానీ ఆ నీడ ఎలా ఏర్పడుతుందో నేటికీ తెలియదు. ఆలయం యొక్క ప్రాంగణంలోని ఏ స్తంభం యొక్క నీడ గర్భగుడిలోని శివలింగంపై పడుతుందో ఇప్పటికీ చెప్పలేరు. ఆలయం వెలుపల ఉన్న స్తంభాల రూపకల్పన మరియు స్థానం, ఆ స్తంభాల పరస్పర నీడ మరియు సూర్యుని కోణం ప్రకారం ఒక స్తంభం యొక్క నీడ శివలింగంపై పడే విధంగా తయారు చేయబడ్డాయి. ఈ దేవాలయంలో ప్రాచీన భారతీయ వాస్తుశిల్పం చాలా అభివృద్ధి చెందింది. ఆలయంలో అడుగుపెట్టగానే దేవనాగరి లిపిలో రాసిన శాసనాలు కనిపిస్తాయి. ఉత్తర భారతదేశంలోని దేవాలయాలపై ఇస్లామిక్ దండయాత్రలు తీవ్ర ప్రభావాన్ని చూపాయి మరియు వేలాది దేవాలయాలు కూల్చివేయబడ్డాయి. కాని దక్షిణాదిలో శివాజీ మరియు ఇతర తెలుగు తమిళ సామ్రాజ్యాల కారణంగా ఇస్లామిక్ ఆక్రమణదారులు అంతగా చేరుకోలేకపోయారు. దక్షిణాదిలో మొఘలులు చాలా దేవాలయాలను కూల్చివేశారు. అందుకే దక్షిణాది దేవాలయాల నిర్మాణం ఇప్పటికీ దాని పాత రూపంలోనే ఉన్నాయి. ఈ ఆలయంలోని అన్ని స్తంభాలు రామాయణం మరియు మహాభారత కథల చిత్రాలతో చిత్రీకరించబడ్డాయి. భౌతిక శాస్త్రవేత్త మనోహర్ శేషగిరి ప్రయోగాల ప్రకారం ఈ ఆలయం యొక్క దిశ తూర్పు పడమరగా ఉంది. పురాతన కాలం నాటి కళాకారులు వారి శాస్త్రీయ జ్ఞానం, ప్రకృతి జ్ఞానం మరియు జ్యామితి మరియు సూర్యకిరణాల ప్రతిబింబం యొక్క అద్భుతమైన జ్ఞానాన్ని ప్రదర్శిస్తూ వివిధ స్తంభాల స్థానాన్ని ఈ విధంగా ఉంచారు అని, సూర్యుడు ఏ దిశలోనైనా ఉన్నందున అందుకే ఈ నీడ ఆలయంలోని శివలింగంపై పడుతూనే ఉంటుంది.
కొన్నేళ్ల క్రితం వరకు ఈ దేవాలయానికి శ్వేతనాగు ఒకటి వచ్చేదని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. ఛాయా సోమేశ్వర ఆలయంలో మూడు గర్భగుడులు ఉన్నాయి. అందుకే దీనిని త్రికూటాలయం అని కూడా పిలుస్తారు. ఈ మూడు గర్భగుడులు శివుడు, విష్ణువు మరియు సూర్యుడికి అంకితం చేయబడ్డాయి. ప్రధాన ఆలయం అయిన మూడవ ఆలయంలో శివుడు లింగ రూపంలో ప్రధాన దైవంగా ఉంటాడు. మహాశివరాత్రి సమయంలో ఈ ఆలయం ఒక ప్రసిద్ధ తీర్థయాత్రా స్థలం.
శ్రీ శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం అండి. చాలా ప్రాచీన దేవాలయము. తెలంగాణలో అద్భుత గుడి అంటేనే ఒక ఛాయా సోమేశ్వర స్వామి దేవస్థానం. దాదాపు వెయ్యి యాభై సంవత్సరాల నాటి దేవాలయము, పదకొండవ శతాబ్దం నాటిది. పానగల్లు కాకతీయవాల సామంతులు, కుందూరు చోళులు ఈ దేవాలయాలు కూడా నిర్మాణం చేయడం కూడా జరిగినది. శ్రీ ఛాయా సోమేశ్వర స్వామి, శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ పచ్చల సోమేశ్వర స్వామి, ఉదయ ఆదిత్య సముద్రం ఒక రాజధాని చేసుకొని ఈ దేవాలయాలు కూడా నిర్మాణం చేయడం కూడా జరిగిందండి. ఒకప్పుడు ఈ దేవాలయం మొత్తం ఒక యాభై సంవత్సరాలు మొత్తం వెనకబడిన దేవాలయాన్ని మొత్తం శిథిలావస్థలో ఉండేది. ఫస్ట్లో రెండు వేల ఒకటి నుంచి ఇప్పటి వరకు స్వామివారి పూజలు అందుకోవడం కూడా జరుగుతున్నది. అంతకుముందు ఇక్కడ ఎవ్వరు వచ్చేవారు కాకుండేది. కృష్ణా పుష్కరాల సందర్భంగా కొంచెం నిధులతోటి ఈ దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయడం కూడా జరిగినది. ఇక్కడ వచ్చేసి ఈ ప్రధాన దేవాలయంలో స్వామివారు ఉన్నారండి, పరమశివుడు. ఇక్కడ ఈ మండపంలో వచ్చేసి పద్దెనిమిది స్తంభాలు ఉంటాయండి. ఈ పద్దెనిమిది స్తంభాలలో స్వామివారి పైన వెనక భాగంలో శివుడు పైన నిశ్చలంగా ఒక స్తంభమాకారంలో నీడ కనబడడం కూడా జరుగుతుంటది. అది మనకి ఎప్పుడు కనబడుతుందంటే ఉదయము సూర్యోదయం నుంచి సూర్యుడు అస్తమించిన దాకా ఆ ఛాయ అనేది కూడా కనబడడం కూడా జరుగుతుంటది. అది సూర్యుడు అస్తమించిన సూర్యుడు అస్తమించిన తర్వాతకి నీడ మాత్రం కనబడదండి. అది ఎలా వస్తుంది ఏంటన్నది కూడా అంతు చిక్కని రహస్యం. ఇది ఒక దేవరహస్యం. మనకు సన్లైట్ మారినా సరే, సూర్యోదయం ఉత్తరాయణ దక్షిణాలు ఉన్నా సరే, వర్షం కానీ మబ్బు కానీ ఉన్నా సరే ఆ ఛాయ మాత్రం కూడా ప్రతిరోజు కూడా కనబడడం కూడా జరుగుతుంటుంది. ఆ ఛాయ ఆ స్తంభమాకారం ఉన్నట్టు కూడా స్తంభం నీడ మాత్రం ఎటు డైరెక్షన్ అనేది కూడా మూవ్ కాదు, ఒకే డైరెక్షన్లోనే శివుడు పైన ఉండడం కూడా జరుగుతుంటుంది. ఇప్పటి వరకు పరిశోధనలు విదేశాల నుంచి శాస్త్రవేత్త వాళ్ళు కూడా వచ్చారు. ఆ ఛాయ ఎలా వస్తుంది ఏంటి, క్యాండిల్స్ పెట్టి ధర్మకోల్ ప్రకారం అవన్నీ కూడా ప్రయత్నించారు. అంతు చిక్కని ఇప్పటి వరకు కూడా అంతు చిక్కని ఒక దేవరహస్యం. ఒక సారు వచ్చేసి సూర్యాపేట అతను లెక్చరు మనోహర్ గౌర్ గౌర్ సార్ అని ఒక ధర్మకాల్ ప్రకారంగా పెట్టి ఈ నాలుగు స్తంభాలు కలిపి ఒక స్తంభం పడుతుందని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఎందుకంటే సన్లైట్ మారిన కొద్దీ ఛాయ మారుతుండాలి, నీడ అనేది డైరెక్షన్ మూవ్ కావాలి. కానీ స్తంభం అనేది కూడా మారట్లేదు, ఒకే డైరెక్షన్ ఉంటుంది. సూర్యోదయం ఉత్తరాయణ దక్షిణ ఉన్నప్పుడు కూడా నీడ మారాలి, కానీ మారట్లేదు కదా.
సోషల్ మీడియా వచ్చేసి ఈ నాలుగు స్తంభాలు, ఈ రెండు స్తంభాలు, ఈ నాలుగు స్తంభాలు కలిపి ఎక్కడ పడుతుందని చెప్తున్నారు. కానీ స్తంభం మీద కాదు కదా. మీరు ఇక్కడికి వచ్చి చూడాలి. మీరు ఒక స్తంభం అనుకున్నప్పుడు మీ నీడ అక్కడ పడాలి. మీ మీరు ఏ స్తంభం మీద చేయబెట్టినా సరే మీ స్తంభం నీడ అనేది అక్కడ టచ్ కాదు. మనకు వర్షం ఉన్నా సరే స్తంభం మీద కనబడుతుంటుంది. విషయం ఏంటంటే మా నాన్నగారు తాత వాళ్ళు చెప్పారు, ఎదురుగా సూర్యభగవానుడు, సూర్యుని భార్య పేరు ఛాయాదేవి, శనీశ్వర్ తల్లి అమ్మవారు. అమ్మవారు విగ్రహరూపంలో కాకుండా ఛాయారూపంలో కొలువైంది ఛాయాదేవిగా. తూర్పు గర్భగుడి సూర్యభగవానుడు, ఇక్కడ ఛాయాదేవి శనీశ్వర్ తల్లి. అమ్మవారు విగ్రహరూపంలో కాకుండా ఛాయారూపంలో కొలువైంది ఛాయాదేవిగా. ఎందుకంటే ఛాయాదేవి ఎప్పుడు కూడా పరమశివుని ఎప్పుడు కూడా ఆమె ధ్యానం చేస్తుంటుంది, తపస్సు చేస్తుంటుంది. తపస్సు చేస్తుంటే భోలాశంకర్ అడిగారు, నువ్వు నా గురించి ఎప్పుడు తపస్సు చేస్తున్నావు కదా, నా పైన నిలిచేటట్టు మీకు ఒక వరం ఇస్తాను చెప్పడం జరిగింది. స్వామివారు పరమశివుడు ఆ వరం పొంది ఛాయాదేవి ఛాయాదేవిగా అమ్మవారుగా ప్రత్యక్షమైంది ఛాయాదేవిగా. ఇక్కడ ఛాయను దర్శించుకున్నా సరే ఏనాటి శని ఉన్నా కూడా తొలిపోవడం కూడా జరుగుతుంటుంది. పద్దెనిమిది స్తంభాలు ఉంటాయి, కానీ స్తంభం మీద మాత్రం కాదండి, ఛాయాదేవిగా కొలువైంది అమ్మవారు. ఇక్కడ పరమశివుడు, ఇక్కడ బ్రహ్మసూత్రం ఉన్న శివుడు ఇది. ఎందుకంటే మీ స్వస్థాలతోటే ప్రతిరోజు కూడా అభిషేక కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఉదయము ఐదు గంటల నుంచి మధ్యాహ్నము ఒంటి గంట వరకు, సంధ్యాకాలంలో ఐదు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు మీ స్వస్థాలతో అభిషేక కార్యక్రమం కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఒకప్పుడు ఈ దేవాలయము చోళుల కాలం విగ్రహాలన్నీ కూడా ఉండేదండి. కాకపోతే ఔరంగజేబ్ కాలంలో విగ్రహాలన్నీ కూడా ధ్వంసం అవడం కూడా జరిగినది. మూడు గర్భగుడులు ప్రధాన దేవాలయాలు మాత్రం స్వామివారు ధ్వంసం కాలే. ఎందుకంటే ఇక్కడ నాగబంధనం ఉన్నది, సర్పం. ఇప్పుడు కూడా సుబ్రహ్మణ్య స్వామి రావడం కూడా జరుగుతుంది. ఇక్కడ మనకు అభిషేకం చేసిన వాటర్ బయటికి వెళ్ళిపోయేదాన్ని సోమసూత్రం అంటారు. ఆ సోమసూత్రం నుంచి సర్పం శ్వేతనాగుడ రావడం కూడా జరుగుతుంది. ఈ మధ్యకాలంలో కూడా నేను వీడియో తీశాను. గర్భాలయ శివుని చుట్టుకున్నది శివునికి ఇప్పుడు కూడా బయటలో వాయుమూలలో పుట్ట వెలిసింది, ఇప్పుడు కూడా సర్పం రావడం జరుగుతుంది. ఇది వచ్చేసి మూడు గర్భగుడులు త్రికుటాలయంగా పిలుస్తారు. ఇక్కడ ప్రధాన దేవాలయంలో స్వామివారు నేత్రాల దగ్గర ఒక లైన్స్ ఉంటాయండి, మీరు గమనించండి ఒకసారి వచ్చి. ఇది బ్రహ్మసూత్రం ఉన్న శివుడిది. మీరు అన్ని గుళ్ళో శివాలయంకి వెళ్ళినప్పుడు కాకపోతే అన్ని శివుడు ఉంటారు, కానీ ఆ లైన్స్ అనేది కూడా తక్కువ చోట్ల ఉంటుంది. బ్రహ్మసూత్రం ఉన్న కలిగిన శివుడిది చాలా మహిమగల స్వామి. చాగంటి కోటేశ్వర గారు సారు ప్రవచనం చెప్పారు బ్రహ్మసూత్రం గురించి. ఇలాంటి బ్రహ్మసూత్రం ఉన్న శివుడు దర్శించుకున్నాం. మనకు స్వామివారికి అభిషేకం కానీ, స్వామివారికి తైలాభిషేకం కానీ అభిషేకం చేసినట్టయితే మీకు ఒక కోరిక అనేది కూడా, అనుగ్రహం అనేది కూడా పొందుతారు.
చారిత్రక సంపదను కాపాడి భావి తరాలకు ఈ అద్భుత నిర్మాణాన్ని అందించాల్సిన బాధ్యత ఉన్నది. ఈ దేవాలయం దాని నిర్మాణ వైభవాన్ని మరియు గొప్ప సాంస్కృతిక వారసత్వాన్ని నిలుపుకోవడానికి దేవాలయ తక్షణ పునరుద్ధరణ అవసరం.